వైసీపీ హయాంలో తన సొంత గోడౌన్లలో పౌర సరఫరాల శాఖకు సంబంధించిన రేషన్ బియ్యాన్ని నిల్వ ఉంచారు. అయితే గత కొన్ని రోజుల క్రితం అధికారులు నిర్వహించిన తనిఖీల్లో గోదాముల్లో ఉంచిన 3708 బస్తాల రేషన్ బియ్యం మాయమైనట్టు తెలిసింది. దీనిపై Perni Nani సతీమణి జయసుధ, గోదాం మేనేజర్పై అధికారులు కేసు నమోదు చేశారు. అయితే Perni Nani కుటుంబ సభ్యులకు సంబంధించిన గోదాముల్లో నిల్వ ఉంచిన రేషన్ బియ్యం మాయం విషయంపై రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం రేపడంతో పోలీసులకు కనిపించకుండా Perni Nani, అతని తనయుడు తప్పించుకుని తిరుగుతున్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయుడైన తండ్రి పక్షవాతంతో మృతి చెందడంతో ఆ కుటుంబానికి వచ్చే ఆర్థిక ప్రయోజనాల కోసం ఓ సోదరి తన తోబుట్టువులను ఇద్దరిని కడతేడ్చింది. ఈ ఘటన పల్నాడు జిల్లా నకరికల్ యానాది కాలనీలో చోటు చేసుకుంది. ముగ్గురు తోబుట్టువులు కొన్ని రోజులుగా ఈ విషయంపై ఘర్షణ పడుతూ ఆ సొమ్ము తనకే దక్కాలనే స్వార్థంతో సోదరి ఏకంగా అన్న తమ్ముడిని ఒకరికి తెలియకుండా మరొకరిని చంపేసినట్టు తెలిపింది. తిరుపతి ఎయిర్పోర్ట్లో శ్రీవాణి దాతల బ్రేక్ దర్శన కౌంటర్ను టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు పరిశీలించారు. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా టికెట్లు పొందుతున్న భక్తులతో చైర్మన్ మాట్లాడి భక్తులకు అందిస్తున్న సదుపాయాలపై అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. సోషల్ మీడియాలో పోస్టుల వ్యవహారంలో వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి తనయుడు Sajjala Bhargav Reddy పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా తనపై నమోదైన 9 కేసులు కొట్టివేయాలని భార్గవరెడ్డి హైకోర్టును విన్నవించుకోగా కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులకు న్యాయస్థానం ఆదేశించింది. అలాగే సజ్జల భార్గవ్కు 2 వారాల పాటు అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఎల్బీ నగర్లో 1,25,00,000 విలువ చేసే 53.5 కిలోల మాదక ద్రవ్యాలను రాచకొండ పోలీసులు పట్టుకున్నారు. మధ్యప్రదేశ్ నుంచి హైదరాబాద్ నగరానికి మాదక ద్రవ్యాల అక్రమ రవాణా చేస్తుండగా అంతర్రాష్ట్ర రాకెట్ను మీర్పేట పోలీసులతో కలిసి ఎల్బీ నగర్ జోన్ ఎస్ఓటి పోలీసులు ఛేదించారు. తెలంగాణలో భూదాన్ భూముల కుంభకోణంపై నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డిని మరో ముగ్గురిని కూడా ఈడీ అధికారులు విచారిస్తున్నారు. వంశీరామ్ బిల్డర్స్ సుబ్బారెడ్డి మరో ఇద్దరికి హాజరు కావాలని ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. మధ్యాహ్న భోజన పథకం వంట కార్మికులు జగిత్యాలలో ఆందోళన చేపట్టారు. కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కలెక్టరేట్ వద్ద నిరసన తెలిపారు. అధికారంలోకి వచ్చిన తర్వాత 4000 పెన్షన్ ఇస్తానని చెప్పి రేవంత్ రెడ్డి మోసం చేశారని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. లగచర్ల రైతన్నలకు బేడీలు వేసిన ప్రభుత్వ వైఖరిపై బీఆర్ఎస్ పార్టీ నేతల నినాదాలు చేశారు. ప్లకార్డులను శాసనసభలోకి తీసుకుపోకుండా పోలీసులు అడ్డుకున్నారు. జమిలి బిల్లును కేంద్రం లోక్సభలో ప్రవేశపెడుతున్నట్టు కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ తెలిపారు. 129వ రాజ్యాంగ సవరణ బిల్లు కింద జమిలి బిల్లును ప్రవేశపెట్టనున్నట్లు అధికారులు వెల్లడించారు. దేశంలో జమిలి ఎన్నికల నిర్వహణకు రూపొందించిన 2 కీలక బిల్లులకు ఇప్పటికే కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. హీరో ప్రభాస్ కాలికి స్వల్ప గాయమైంది. ఒక సినిమా షూటింగ్ లో భాగంగా ప్రభాస్ గాయపడినట్లు తెలుస్తోంది. దీనిపై ఆందోళన చెందాల్సిన పని లేదని, రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని వైద్యులు చెబుతున్నారు.
గాజాలో పాలస్తీనియన్లు తలదాచుకుంటున్న 4 పాఠశాలల లక్ష్యంగా ఇజ్రాయెల్ వైమానిక దాడులకు పాల్పడింది. ఈ దాడిలో 69 మంది పౌరులు మృతి చెందగా అనేక మంది గాయాల పాలయ్యారు. గాజాలో బాధితులు ఉంటున్న అహ్మద్ బిన్ అబ్దుల్ అజీజ్ స్కూల్తో సహా మరో 3 పాఠశాలలను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ దాడులకు పాల్పడింది. హిందూ మహాసముద్రంలో ఏర్పడిన చీడో తుఫాను ఫ్రాన్స్లోని మయోట్ ద్వీప సమూహంపై విరుచుకుపడింది. ఈ తుఫాను దాటికి వందల మంది ప్రాణాలు కోల్పోయినట్లు ఫ్రాన్స్ అధికారులు తెలిపారు. తుఫాను బీభత్సానికి అనేక పట్టణాలు ధ్వంసమయ్యాయని, దాదాపు 1000 మంది వరకు మరణించి ఉండవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. చీడో తుఫాను గంటకు 250 కిలోమీటర్ల వేగంతో తీవ్రమైన గాలులు వీచాయని, గాలులకు రోడ్లు, భవనాలు ధ్వంసమై వందలాది ఇళ్లు నేలమట్టం అయ్యాయి. పలు చోట్ల పైకప్పులు కూలిపోవడంతో శిథిలాల కింద ఎంతమంది చిక్కుకున్నారో తెలియడం లేదని అధికారులు చెబుతున్నారు.